కోసం మనం అందరూ అధికారులు కూడా ఇక్కడ జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఉంటారు. ఆ పిటిషనర్స్ని విని, వాళ్ళ దగ్గర ఉన్న సమస్యల్ని అక్కడ ఉన్న క్షేత్రస్థాయిలో ఉన్న పోలీస్ అధికారులతో మాట్లాడి అవి సాల్వ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మండే మండే PGRS కార్యక్రమానికి సత్యసాయి ట్రస్ట్ ద్వారా వాళ్ళకి భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో మండే మండే ఈ ప్రోగ్రామ్ ఓన్లీ జిల్లా హెడ్ క్వార్టర్సే కాకుండా సబ్ డివిజన్స్, తర్వాత స్టేషన్ లెవెల్లో కూడా జరుగుతాయి. అక్కడ కూడా వాళ్ళు వాళ్ళ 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 పిటిషన్స్ వాళ్ళు ఇవ్వచ్చు. అంతేకాకుండా మనం ఒక వాట్సాప్ నెంబర్ కూడా పెట్టడం జరిగింది, 9550351100. దాని ద్వారా కూడా ఈ స్టిగ్మాని ఓవర్కమ్ చేసుకొని వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉంటే దాని ద్వారా కూడా కంప్లైంట్స్ ఇచ్చి చాలా వరకు క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కావచ్చు, ఎవరైనా ఆడపిల్లలకి ఉన్న సమస్యలు కావచ్చు, అట్లాంటివి కూడా చాలా సాల్వ్ చేయడం జరుగుతుంది. సో దీనికి హైయెస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. We'll also ensure that quality grievance నుంచి రిడ్రెస్ కావడానికి ఒక ఆడిట్ టీమ్ని పెట్టడం జరిగింది. We'll ensure such grievance.
Thank you.